నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా అండ్ టేస్టీగా హెల్దీగా రెడీ అయ్యే పోపన్నం రైస్ని ఎలా చేయాలో చూపించబోతున్నాము. ముందుగా రైస్ వండుకొని అది చల్లార్చి పొడి పొడిగా అయ్యే విధంగా ఒకసారి స్పూన్తో చేసి పక్కన పెట్టుకోండి. చల్లారనివ్వండి కాసేపు. మరో పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు వేసుకొని ఎండుమిర్చి వేసుకోండి. అదేవిధంగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు రెమ్మల్ని తీసుకొని కట్ చేసిన 2 ఆనియన్స్ని సన్నగా తరిగి తీసుకోండి. ఒకసారి అది వేశాక కలిపి అదేవిధంగా ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకొని సన్నగా వేసేసి ఆయిల్లో వేసేసి కలిపి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి స్మాల్ స్పూన్ పసుపు వేసేసి మంచిగా అన్నీ కలిసే విధంగా కలపండి. అది మాడకూడదండి, అన్నీ ఒకదాని వెంబడి ఒకటి వేసేసి ఒకసారి అన్నిటినీ కూడా పూర్తిగా కలిపేసి 2 మినిట్స్ మూత పెట్టుకోండి. ఇప్పుడు మగ్గుతాయి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా మగ్గడం స్టార్ట్ అయ్యాయి. ఇలా పూర్తిగా మగ్గాక మీరు పక్కన పెట్టుకున్న రైస్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా వేసేసుకొని ఒకసారి కింది నుంచి పైకి పూర్తిగా ఆ మిక్చర్ అంతా కూడా కలిసే విధంగా స్పూన్తో కింది నుంచి పైకి కలపండి. రైస్ అనేది విరగకుండా చూసుకోండి. మెల్లిగా స్లోగా కింది నుంచి పైకి ఇలా కలుపుతూ ఉంటే అన్నానికి మొత్తం అంతా కూడా పోపు అంతా కూడా పట్టేస్తుంది. ఇలా పూర్తిగా కలిపేశాక ఒక్క 2 మినిట్స్ మూత పెట్టుంచండి. అన్నం అనేది సిమ్లో పెట్టండి, స్టవ్ వేడవుతుంది. తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టపడతారు. లంచ్ బాక్స్ అనేది రిటర్న్ తీసుకురాకుండా తినేస్తారు. Thank you.